Good morning students. మనము Mohan sir science and technology యాప్లో నేను మీకు హామీ ఇచ్చిన విధంగా మన గ్రూప్ 2 ఎగ్జామ్స్లో సైన్స్ అండ్ టెక్నాలజీలో ఉన్నటువంటి సిలబస్ మీద ప్రతి చాప్టర్ నుండి ఒక్కొక్క ప్రాక్టీస్ టెస్టును మీకు రికార్డ్ చేసి అందించబోతూ ఉన్నాను. ఆ ప్రాక్టీస్ టెస్ట్లో మనము ఏ విధంగా ఆ క్వశ్చన్స్ మనము ప్రిపేర్ కావాలి అంటే ప్రిపరేషన్ విధానం ఎట్లా ఉండాలి ఎగ్జామ్ కొరకు అంటే, మొట్టమొదలు మన గ్రూప్ 2 సైన్స్ అండ్ టెక్నాలజీలో ఉన్న కంటెంట్ను బాగా చదువుకోవాలి. అంటే మొదటి చాప్టరు సైన్స్ అండ్ టెక్నాలజీ పాలసీలు, టెక్నాలజీ మిషన్లు, తర్వాత ఎమర్జింగ్ టెక్నాలజీలు, ISRO, DRDO, cyber crimes, nuclear technology, ICT, ఇంధన వనరులు, తర్వాత బయోడైవర్సిటీ, ఎన్విరాన్మెంటు, కాలుష్యాలు, తర్వాత సముద్రాల ఆమ్లీకరణము, గ్లోబల్ వార్మింగు, తర్వాత భారతదేశంలో ఆరోగ్య సంరక్షణ కొరకు తీసుకున్న కార్యక్రమాలు, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి కంటెంట్లో మనము అన్ని వీడియోలు కవర్ చేశాము. కాబట్టి ఆ వీడియోలను మీరు జాగ్రత్తగా విన్నారు, అందులో ఉన్న అంశాలను మీరు అర్థం చేసుకున్నారు. కాబట్టి మొట్టమొదటి మనము కంటెంట్ మీద మంచి కమాండింగ్ సంపాదించుకోవాలి. ఆ వీడియోలు విన్న తర్వాత వాటికి పొడిగింపుగా మనకు current science and technology developments చూసుకోవాలి. ఆల్రెడీ నేను ప్రతి నెలలో వచ్చేటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి వీడియోలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు మీకు యాప్లో అప్లోడ్ చేస్తున్నాను. అది ముందు ముందు కూడా మనకు ఎగ్జామ్ ముందు వరకు కూడా ఆ current science and technology development సంబంధించిన అంశాలను ఆ వీడియోలను అప్లోడ్ చేస్తాను. అదే సందర్భంలో ఈ సైన్స్ అండ్ టెక్నాలజీలో ఉన్నటువంటి మొదటి చాప్టరు అంటే మొదటి యూనిట్, తర్వాత రెండవ యూనిట్ కలిపి పార్ట్ 1 కింద బుక్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ బుక్ బహుశా మీ అందరి దగ్గర ఉన్నదని అనుకుంటున్నాను. కాబట్టి ఆ బుక్కును మీరు జాగ్రత్తగా చూసుకోండి, చదువుకోండి. తర్వాత యూనిట్ 3, 4 మరియు 5 ఈ మూడింటికి సంబంధించినటువంటి పీడిఎఫ్లను నేను యాప్లో ఎప్పుడూ అప్లోడ్ చేశాను. దాదాపు అందరూ డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకొని ప్రిపేర్ అవుతూ ఉన్నారు. కాబట్టి మొట్టమొదలు సిలబస్లో ఉన్నటువంటి అంశాల మీద మనము మంచి అవగాహన ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకొరకంటే పోటీ పరీక్షల్లో ఈ కంటెంట్ మీద ఎక్కువ క్వశ్చన్స్ ఇస్తున్నారు. తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ మీద కూడా, current science and technology developments మీద కూడా ఇస్తున్నారు. కాబట్టి మనము అటు కంటెంట్లో ఉన్న అంశాలతో పాటు కరెంట్ డెవలప్మెంట్స్ను అన్నిటి చదువుకొని ఉన్నట్లయితే ఎగ్జామినేషన్లో ఎటువంటి ప్రశ్న వచ్చినా సరే దాన్ని మనము ఈజీగా చేయగలుగుతాం. కానీ చాలామంది విద్యార్థులు ఏమనుకుంటున్నారు అంటే Science and Technology అన్నా ఎకానమీ అన్నా లేటెస్ట్ డెవలప్మెంట్సే సబ్జెక్ట్ అనుకుంటూ ఉన్నారు. కానీ లేటెస్ట్ డెవలప్మెంట్స్ కరెంటు డెవలప్మెంట్స్ అనేదే సబ్జెక్టు కాదు. కరెంటు డెవలప్మెంట్స్ అనేది సబ్జెక్ట్లో ఒక భాగం మాత్రమే, అంతే తప్ప కేవలము కరెంటు డెవలప్మెంట్స్ మాత్రమే చదువుకుంటే మాత్రము ఎగ్జామినేషన్లో చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందువల్ల కంటెంట్ చదువుకోవాలి. దాని తర్వాత వచ్చే నెలవారీగా కానీ సంవత్సరాల వారీగా వచ్చేటువంటి డెవలప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇస్రో ఉంది. ఇస్రోను మనము కంటెంట్లో మొత్తం చెప్పుకున్నాం. ఆ తర్వాత వస్తున్న లేటెస్ట్ డెవలప్మెంట్స్ ఏ నెలలో ఇస్రో ఏ ప్రోగ్రాం చేపట్టినా సరే వాటికి సంబంధించినటువంటి నెలవారీగా science and technology current డెవలప్మెంట్స్లో భాగంగా ఆ నెలలో ఆ వీడియోలో ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి మీరు దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రిపేర్ కావాలి. అదేవిధంగా Science and Technology పరంగా ప్రభుత్వం చేపడుతున్న అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఐఐటిలో జరుగుతున్నటువంటి పరిశోధన ఉంది. కొత్త కొత్త రకాలైనటువంటి టెక్నాలజీలు అందుబాటులోకి వస్తున్నాయి. అవి ఎప్పటికప్పుడు మనము వీడియోల ద్వారా మీకు నెలవారీగా వాటిని అందిస్తూ ఉన్నాను. కాబట్టి అటు కంటెంట్ ఇటు కరెంట్ డెవలప్మెంట్స్ రెండు చూసుకుంటే ఎగ్జామినేషన్లో ఏ క్వశ్చన్ వచ్చినా సరే మనము ఈజీగా ఆన్సర్ చేయగలుగుతాం. కాబట్టి తప్పనిసరిగా ఈ యాప్లో జాయిన్ అయినటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా ఫస్ట్ కంటెంట్ సంబంధించిన వీడియోలు విన్నారు. ఆ తర్వాత పార్ట్ 1 బుక్ను చదివారు. ఆ తర్వాత యూనిట్ 3, 4, 5కి సంబంధించినటువంటి నోట్స్ కూడా చదివారు. ఇప్పుడు వీటి మీద ఆధారపడి మనము ప్రశ్నలను ఏవైతే ఉన్నాయో వాటిని రూపొందించుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ఈ ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో నేను మొదటి ప్రిఫరెన్స్ ఏమి ఇచ్చాను అంటే కంటెంట్ను కవర్ చేస్తూ చాలా క్వశ్చన్స్ ఇచ్చాను. ఎందుకొరకంటే విద్యార్థికి కంటెంట్ మీద మంచి అవగాహన అనేది ఏర్పడాలి, కమాండింగ్ రావాలి. కాబట్టి ఇప్పుడు క్వశ్చన్ పేపర్లలో మ్యాక్సిమం అవే ఉంటాయి. ఇక లేటెస్ట్గా వచ్చిన Science and Technology డెవలప్మెంట్స్ వీడియోల ద్వారా అందించాను మీకు అది. అదేవిధంగా నేనేమనుకుంటున్నాను అంటే 2024 జనవరి నెల నుండి ఈ 2025 జనవరి నెల వరకు వచ్చినటువంటి Science and Technology డెవలప్మెంట్స్ మీద ప్రశ్నలను తయారు చేసి ఆ ప్రశ్నలను మీకు పీడిఎఫ్ రూపంలో యాప్లో అప్లోడ్ చేస్తాను. అది మీరు చూసుకోవచ్చు. అది ఎప్పుడు అప్లోడ్ చేస్తాను అంటే 2025 జనవరి తర్వాత లేటెస్ట్గా వచ్చినటువంటి డెవలప్మెంట్స్ ఏవైతే ఉన్నాయంటే జనవరి వరకు కూడా కవర్ చేస్తూ వాటిని నేను వీలైనన్ని ఎక్కువ questions current science and technology డెవలప్మెంట్లో వీలైనన్ని క్వశ్చన్స్ను ఆన్సర్లతో పాటు వివరణతో పాటుగా అందులో అప్లోడ్ చేస్తాను. అదే సందర్భంలో ఈ టెస్ట్ ఏదైతే ఉంటుందో ఇప్పుడు కండక్ట్ చేసేటువంటి టెస్ట్ ఉంది, ప్రాక్టీస్ టెస్ట్లు కండక్ట్ చేస్తాం. ప్రాక్టీస్ టెస్ట్లు అన్ని చాప్టర్లలో కూడా కండక్ట్ చేస్తాను. ఇది వీడియో అప్లోడ్ చేస్తాను కాబట్టి మీరు ఎన్నిసార్లు అయినా క్వశ్చన్ చూసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ ఈ ప్రాక్టీస్ టెస్ట్ ఎందుకు కండక్ట్ చేస్తున్నానంటే విద్యార్థులలో ఉన్నటువంటి పరీక్షలంటే మంచి అవగాహన కల్పించి ఎటువంటి భయపడకుండా మంచి ఆత్మవిశ్వాసాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ప్రాక్టీస్ టెస్ట్లు కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ ప్రశ్నలు కూడా చాలా స్టాండర్డ్గా ఫ్రేమ్ చేయించాం. అంటే జతపరచమనే పద్ధతిలో క్రింది వాటిలో సరి అయినవేంటి, సరి అయింది కానిదేంటి అనేటువంటి క్వశ్చన్స్, ఇలా వీలైనంత ఎక్కువ సమాచారంతో కూడినటువంటి ప్రశ్నల్ని ఇందులో మనము ప్రాక్టీస్ టెస్ట్లో ఎంచుకోవడం జరిగింది. తర్వాత ఇందులో మనము ప్రతి ప్రశ్నకు ఆన్సర్ ఇస్తాము. ఆ ప్రశ్నకు సరిపోయే ఆన్సరు ఈ ప్రశ్నను తయారు చేసినప్పుడు ఉన్న డేటాను ఆధారంగా చేసుకొని ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎగ్జామ్ అయిన తర్వాత మీరు ఆ టెస్టుకు సంబంధించినటువంటి పీడిఎఫ్ ఫైల్ను యాప్లో అప్లోడ్ చేపిస్తాను. మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రింట్అవుట్ తీసుకొని కూడా మీరు చూసుకోవచ్చు. ఇందులో వచ్చే ప్రతి ప్రశ్న కూడా కేవలం ప్రాక్టీస్ కొరకు ఉద్దేశించింది తప్ప అవి రాబోయే అంటే మెయిన్స్ ఎగ్జామ్లో ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి, ఎన్ని రావాలి అనేది మనం చెప్పలేము. కానీ కేవలము ఎగ్జామ్లో ఎలాంటి క్వశ్చన్ రావచ్చు, ఏ విధంగా ప్రిపేర్ కావాలి అనేటువంటి దాన్ని మీకు అందించడానికి కొరకు ఉద్దేశించి ప్రాక్టీస్ టెస్ట్లను తయారు చేశాం. సైన్స్ అండ్ టెక్నాలజీలో మెయిన్స్ ఎగ్జామ్ జరిగిన తర్వాత APPSC వాళ్ళు ఇచ్చేటువంటి ఫైనల్ కీ అనేదే అది అసలైన కీగా మనం చూసుకోవాలి. ఎందుకొరకంటే ఇటీవలి కాలంలో చాలా రాష్ట్రాల హైకోర్టులు కానీ, తర్వాత మన గౌరవ సుప్రీంకోర్టు వాళ్ళు ఈ మధ్య ఏం చెప్పారు అంటే, నిపుణులు తయారు చేసినటువంటి కీ విషయంలో కోర్టులు జోక్యం చేసుకోలేవు అని వాళ్ళు స్పష్టంగా చెప్పారు. కాబట్టి కీ విషయంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్ణయమే ఫైనల్ నిర్ణయం అవుతుంది. అందులో మనం ఎటువంటి అభ్యంతరాలు చెప్పవచ్చు. అభ్యంతరాలు వాళ్ళు పరిగణలోకి తీసుకుంటారు, తీసుకొని ఫైనల్ కీ తయారు చేపిస్తారు. ఆ ఫైనల్ కీ అనేటువంటిది ఏదైతే తయారు చేయించారో దాని ఆధారంగానే మెరిట్ లిస్ట్ తయారు చేస్తారు. కాబట్టి తుది నిర్ణయం అనేది పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళ మీదనే ఆధారపడి ఉంటుంది. ఆ విషయంలో పూర్తి సర్వాధికారాలు పబ్లిక్ సర్వీస్ కమిషన్కు ఉంటాయి. ఇక ఈ ఎగ్జామినేషన్లో మనం తీసుకుంటున్న ప్రాక్టీస్ టెస్ట్లలో తీసుకుంటే మనము సాధ్యమైనంత వరకు విద్యార్థులకు ఎక్కువ సమాచారం ఇవ్వాలనే ఉద్దేశంతో అనేక రకాలైనటువంటి ప్రశ్నలను పొందుపరచడం జరిగింది. అందులో భాగంగా మనము చెప్పుకోబోతున్నటువంటిది అంటే మొట్టమొదటి ప్రాక్టీస్ టెస్టును మనం మొదటి చాప్టర్లో సైన్స్ అండ్ టెక్నాలజీ పాలసీలు, ఎమర్జింగ్ టెక్నాలజీలు ఇవేవైతే ఉన్నాయో అందులో మనము మొట్టమొదటి టెస్ట్ను కండక్ట్ చేస్తూ ఉన్నాం.